డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. మీరందరూ తమ్నైల్ చూసే ఉంటారు. DSC 2025 multiple choice క్వశ్చన్స్లో చేయకూడనటువంటి తప్పులేంటి? అందరూ కూడా డిఎస్సికి ఇప్పుడు అప్పీర్ కాబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అట్ the same time తెలంగాణలో టెట్ కూడా అప్పీల్ కాబోతున్నారు. సో కాబట్టి ఈ అప్పీర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లలో చేయకూడని తప్పుల గురించి మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన venu teachers educational academy యొక్క యాప్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ bioscience, physical science, social studies, mathematics, pedagogy ఏదైతే ఉందో ఇవన్నీ కూడా టెస్ట్ సిరీస్ మన యాప్లో లభ్యమవుతున్నాయి. ఎవరైతే రేపొద్దున 6వ తారీఖు నుంచి మోడల్ స్కూల్స్కి అప్పీర్ కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ టెస్ట్ సిరీస్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. 20కి 20 మార్కులు రావడానికి ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. డిస్క్రిప్షన్లో ఈచ్ అండ్ ఎవ్రీ కోర్స్ యొక్క లింక్ కూడా ఇస్తున్నా, వాటిని క్లిక్ చేసి మీరు ఆ కోర్సును కూడా చూడొచ్చు. ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే ఈ యొక్క డిఎస్సి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో చేయకూడని తప్పులేంటి, నేను ఇక్కడ మీ అందరికీ కూడా 10 టెక్నిక్స్ చెప్తా. వీటిని చాలా జాగ్రత్తగా మీరు విని అప్ టు ఎండ్ వరకు వింటే మీరు సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇది టైంపాస్ కోసం చేసే వీడియో కాదు. మీకు ఎగ్జామినేషన్ టైంలో మీ అందరికీ కూడా చాలా ఈ టైం అనేది చాలా క్రూషియల్ అని తెలుసు, మీ అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేసిన. ఇందులో మొట్టమొదటి అంశం ఏంటంటే ప్రశ్నను పూర్తిగా చదవకుండా తొందరపడకండి. మీరు ఇచ్చినటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ప్రశ్నను తొందరగా అడావుడిగా చదివి పెట్టడం వల్ల తప్పుపోయే అవకాశం ఉంది. కొన్ని ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే ప్రశ్న ప్రధాన భాగంలో కాదు, కాకపోతే, తప్పు వంటి కీలక పదాలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఆ పదాలు మీరు ఐడెంటిఫై చేయకపోతే, వాటిని పరిగణలోకి తీసుకోకపోతే మీరు పెట్టే సమాధానం పూర్తిగా రివర్స్ అయ్యే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ప్రశ్న ఏమడుగుతుందో పూర్తిగా అర్థం చేసుకోండి. ప్రశ్న పూర్తిగా చదవడం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రశ్న ఏం అడుగుతున్నాడో మీకు అర్థమవుతుంది. తత్ఫలితంగా ఎగ్జామినేషన్లో మీరు ఆ క్వశ్చన్కి సరైన సమాధానం పెట్టడానికి అవకాశం ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ అంశం ఏంది అని అంటే ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని ఆప్షన్స్ పూర్తిగా చదవండి. ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రశ్న చదువుతారు, మొదటి ఆన్సరే కరెక్ట్ అని ఏం చేస్తారంటే మొదటిదే పెట్టే అవకాశం ఉంది, తర్వాత రెండోది అవకాశం ఉంది, మూడోది అవకాశం ఉంది, కింద ఏ మాత్రమే, ఏబి మాత్రమే, ఏబిసి మాత్రమే అట్లిచ్చే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా ప్రశ్న ఇచ్చినట్టు అన్ని ఆప్షన్లు ఏవైతే ఉంటాయో ప్రధాన ప్రశ్నతో పాటుగా ఆప్షన్స్ను కూడా మీరు ఖచ్చితంగా చదవండి. అంతేగాని ఫస్ట్ ఆప్షనే కరెక్ట్ అని గుడ్డిగా సమాధానం పెట్టకండి. అన్ని ఐచ్ఛికాలను చదవడం తప్పనిసరి. ముఖ్యంగా ఆ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకే రకంగా ఉంటే ఒకటికి 2 సార్లు చదవడం చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇది రెండవ అంశం. ఇక మూడవ టిప్ ఏంటంటే సాధారణ ప్రశ్నలను ఎక్కువగా ఆలోచించవచ్చు. కొన్ని డైరెక్ట్ ప్రశ్నలు ఇస్తారండి ఎగ్జామినేషన్లో. మీరు ఎంత కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కొన్ని డైరెక్ట్ ప్రశ్నలు ఇస్తాడు. ఆ సాధారణంగా ఉన్న ప్రశ్నలు ఎక్కువగా ఆలోచించవద్దు. అవసరం లేకుండా అనుమానించి సరి అయిన సమాధానాన్ని మార్చొద్దు. మీరు అది సింపుల్గా ఉంది, మీకు అనిపించింది పెట్టారు అన అవసరం లేకుండా సమాధానాన్ని ఎక్కువగా అనుమానించి సమాధానం మారిస్తే అది తప్పయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? సరళమైన ప్రశ్నలు కూడా ఉంటాయి. ఎంత కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మీకు ఇచ్చే ఎగ్జామ్లో మీకు ఎంత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయినా సరళమైన ప్రశ్నలు మినిమం ఒక 50% ఉంటాయని గుర్తుపెట్టుకోండి. వాటిని అనుమానించొద్దు. సరళమైన ప్రశ్నల గురించి మీరు అనుమానపడొద్దు, గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? కాబట్టి సాధారణ ప్రశ్నల గురించి ఎక్కువగా ఆలోచించకండి. యావరేజ్ ప్రశ్నలు కూడా ఉంటాయని గమనించండి మిత్రులారా. తర్వాత నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే ఒకే ప్రశ్నపై ఎక్కువ సమయాన్ని వ్యయం చేయవద్దు. మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఒకే ప్రశ్న ఇచ్చినప్పుడు దాని మీద ఎక్కువ ఆలోచించి టైం వృధా చేస్తే ఏమవుతుంది, టైం కిల్ అయ్యి మిగతా ప్రశ్నలు వచ్చిన ప్రశ్నలు కూడా సమాధానం రాకపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒకే ప్రశ్నపై ఎక్కువ సమయం వ్యయం చేయవద్దు. సమయం చాలా విలువైందని గుర్తుపెట్టుకోండి. తర్వాత తెలిసిన వాటిని ముందుగా పూర్తి చేయండి. ఇచ్చిన బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో తెలిసిన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటిని ముందుగా పూర్తి చేయండి. కష్టం అనిపించే ప్రశ్నలను చివరికి వదిలివేయండి. ఇప్పుడు మీరు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాస్తున్నారు, సార్ నేను ముందుకు వెనక్కి వెళ్ళే అవకాశం లేదు అని అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ముందుగా ఏవైతే అనిపించినవి వాటిని ఇచ్చేసి తర్వాత రెండోసారి మీరు వెనక్కి రావడం ఇబ్బంది అనిపిస్తే అప్పుడే ఒక నిర్ణయం తీసుకుని ఆ ప్రశ్నకు సమాధానం రాసే ప్రయత్నం చేయండి. ఓకేనా? తర్వాత మీకు లేదు సార్ నేను వెనక్కి ముందుకు రావడానికి అవకాశం ఉందని అనుకుంటే ముందు ఈజీగా ఉన్న ప్రశ్నలను గుర్తుపెట్టండి. టఫ్ ఉన్న ప్రశ్నలు మళ్ళీ రెండోసారి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత నెక్స్ట్ ఏమీ తెలియదు కదా అని గుడ్డిగా ఊహించి గుర్తించవద్దు. కొన్ని ప్రశ్నలు ఉంటాయండి, మీరు అసలు ఏమీ చదవాల, వాటిని ఏమీ తెలియదు కదా అని చెప్పి గుడ్డిగా సమాధానం పెట్టద్దు. కొంచెం లాజికల్గా ఆలోచించాలి. అన్ని ఆప్షన్స్ చూడండి. అంటే ఏదో ఒకటి పెడతాలని చెప్పి నెగిటివ్ మార్కింగ్ లేదు కానీ చెప్పి గుడ్డిగా గుర్తించడం వల్ల ఏమవుతుందో మార్కులు కోల్పోయే అవకాశం ఉంది. కనీసము 1 లేదా 2 తప్పులైన ఆ ఇచ్చిన ఆప్షన్స్లో ఉంటే వాటిని తొలగించగలిగితే సరి అయిన సమాధానం గుర్తుపెట్టే అవకాశం. ఎంత తెలియని ప్రశ్న అయినా ఆప్షన్స్ని చదవండి, 1-2 ఆప్షన్లు ఎలిమినేట్ చేయండి, ఆటోమేటిక్గా మీరు ఖచ్చితంగా సమాధానం రాసే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఆరవ పాయింట్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ లేనప్పుడు ప్రశ్నలు విడిచిపెట్టవద్దు. చాలామంది చేసే తప్పు ఇది. నెగిటివ్ మార్క్ లేదు ఇక్కడ, మీకు ప్రాబ్లం లేదు కదా, కాబట్టి మీరు ప్రశ్నలు అనేవి వదిలిపెట్టొద్దు. కాబట్టి అన్నింటినీ మీరు ఇచ్చిన 160 బిట్లు 80 మార్కులకి ఏవైతే ఉంటే ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా ఖచ్చితమైన సమాధానాన్ని గుర్తుపెట్టండి. కాబట్టి అంచనా ప్రకారమైన గుర్తించిన స్టెప్ బై స్టెప్ నేను elimination method ప్రకారం ఏ విధంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కరెక్ట్ సమాధానం గుర్తించవచ్చో నేను వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని చూడండి. ఓకేనా? కాబట్టి ఒక పద్ధతి ప్రకారం ఆప్షన్స్ని గుర్తించండి. తర్వాత నెక్స్ట్ ఏడో టిప్ ఏంటంటే పాఠ్యాంశాన్ని నెమరవేసే ప్రయత్నం మాత్రమే చేయొద్దు. ఇప్పుడు మీరు ఒక బిట్ చూసిన వెంటనే ఆ పాట మొత్తం మీకు గుర్తుకొస్తాయి. అలా దాన్ని నెమరవేసే ప్రయత్నంలో ఏమవుతుంటే సమయం మొత్తం వృధా అవుతుంది. కొన్ని ప్రశ్నలు భావనను, లోతైన అర్థాన్ని పరీక్షిస్తాయి. కొన్ని ప్రశ్నలు ఎట్లుంటాయంటే డీప్ కాన్సెప్ట్ని అడుగుతాయి, లోతైన అర్థాన్ని కూడా పరీక్షిస్తాయి. కాబట్టి కొంచెం వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. తర్వాత లాజికల్గా ఎలిమినేషన్ పద్ధతిలో ఆ ప్రశ్నకు సమాధానాన్ని రాయండి. ఓకేనా? సో తర్వాత నెక్స్ట్ ఇక ఎనిమిదో అంశం ఏంటంటే OMR sheet లేదా ఆన్లైన్ ఆప్షన్ను పొరపాటుగా గుర్తించొద్దు. ఒక్కోసారి మీరు అనుకున్నది రెండో ఆప్షన్ రద్దుపై మూడో దానికి టిక్ పెట్టే అవకాశం ఉంది. సో ఒకటి అట్లా ఒక చిన్న తప్పిదం కూడా ఏమవుతుంటే సమాధానం పూర్తిగా మారిపోయే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. గుర్తించిన సమాధానాన్ని తప్పకుండా ఒక్కసారి వెరిఫై చేసుకోండి. నేను కరెక్ట్గానే పెట్టానని ఒకసారి మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో. ఎందుకంటే ఒక్క బిట్ కూడా ఈ ఎగ్జామినేషన్లో మీ జాబ్ కోల్పోవడానికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని మీరు చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ప్రిపేర్ అయినంత ఒక ఎత్తు, ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో గుర్తుపెట్టేది ఒక ఎత్తు అని గుర్తుపెట్టుకోండి. ఇక నైన్త్ వన్, సమయాన్ని తగినట్లుగా పంచుకోకుండా పరిగణించకపోవద్దు. చూడండి, ఇక్కడ time is very very important అండి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో. ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్ని ప్రశ్నలకు సమానంగా సమయాన్ని కేటాయించకూడదు. ఎందుకంటే కొన్ని ఈజీ ప్రశ్నలు ఉంటాయి. ఒక 10 సెకండ్లలో మీరు చూసిన వెంటనే బిట్టు పెట్టగలవి అక్యురేట్ సమాధానాలు ఉంటాయి, వాటిని పెట్టేసేయండి. తర్వాత కష్టమైన వాటికి కొంచెం ఎక్కువ సమయాన్ని కేటాయించండి. కొంచెం డిఫికల్ట్గా ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి కొంచెం ఎక్కువ సమయాన్ని కేటాయించండి. అంతేకాని అన్ని ప్రశ్నలకు సమాన సమయాన్ని కేటాయించడానికి అవకాశం లేదు. ఎందుకంటే కొన్ని ఈజీ ప్రశ్నలు ముందే చెప్పుకున్నాం, 50% ఈజీ ప్రశ్నలు రావడానికి అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, భయం లేదా ఉత్కంఠతలో పడి తప్పులు చేయవద్దు. చాలామంది అమ్మో ఎగ్జామినేషన్, డిఎస్సి ఎగ్జాము నా జీవితాన్ని మారుతుందని చెప్పి చాలా భయపడతారు. ఇలా భయం ఉత్కంఠతతో చాలామంది తప్పులు చేసే అవకాశం ఉంది. మీకెంత సమయం ఎట్లా ఎటువంటి ఫీలింగ్ ఉంటుందో మిగతా వాళ్ళకి కూడా అట్లానే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మానసికంగా శాంతంగా ఉండి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళండి. ఓకేనా? ప్రశాంతంగా ఉండండి ఎగ్జామినేషన్కి. ఈరోజు 5వ తారీఖు, రేపు 6వ తారీఖు. ఈరోజు ప్రశాంతంగా ఉండండి, ఎటువంటి కొత్త అంశాలు చదవకండి. మంచిగా ఎగ్జామ్కి ప్రశాంతంగా పోయి ఎగ్జామ్ రాయండి. మీ అందరికీ కూడా ఆల్ the best. ఇవే కాకుండా మీరందరూ కూడా కొన్ని అంశాలు, కొన్ని మంచి మంచి అంశాలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. Time bounded mock test practice చేయండి. ఇప్పటి వరకు ఏదైతే ఉందో ఆ ప్రాక్టీస్ చేసిన వాటిని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎలిమినేషన్ టెక్నిక్ వాడండి. తప్పు ఐచ్ఛికాలు తొలగించండి. ఎప్పుడు ఎప్పుడు కాదు మాత్రమే సాధ్యమైన లాంటి పదాల మీద కొంచెం పట్టు సాధించండి. ఆటోమేటిక్గా మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ అవుతారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you అనడం.